Welcome to B S R news. ప్రస్తుతం హాట్ టాపిక్గా దర్శి నియోజకవర్గ T D P ticket. Darsi T D P ticket అంటే ఎందుకో అందరికీ మక్కువ ఎక్కువైపోయింది. మేమంటే మేము, మాకంటే మాకు అని చెప్పి ఒకరికొకరు ఎగబడి వారి టికెట్ కోసం వెంపర్లాడుతున్నటువంటి పరిస్థితి. అసలు వాస్తవం కనుక మనం పరిశీలించినట్లయితే దర్శి నియోజకవర్గం కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం. అసలు ఇటువైపు అంటే ఈ పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి ఆరు జిల్లాల్లో, దాదాపు ఆరు జిల్లాల్లో కాపు సీటు ఒక్కరికి మాత్రమే కేటాయించడం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. మరి ఇలాంటి నేపథ్యంలో దర్శి నియోజకవర్గం కాపు సామాజిక వర్గానికి బలంగా ఉన్న నియోజకవర్గం కాబట్టి గతంలో కూడా ఇక్కడ కాపు సామాజిక వర్గం వారే ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు కూడా వాళ్లే ముందుండి నడిపిస్తున్నటువంటి ఈ తరుణంలో ఎక్కడి నుంచో ఇక్కడికి రావాలని, ఎటు నుంచో ఇక్కడికి రావాలని, పార్టీలు మారైనా సరే ఇక్కడికి రావాలని చెప్పి చాలా మంది తహతహలాడుతున్నారు. వాళ్ళందరూ కూడా నాకు నాకు అని చెప్పి పోటీ పడుతుంటే ప్రజలు మాత్రం మాకేంటి ఈ గోల, మా దగ్గర అభ్యర్థులు లేకనా, అసలు ఎక్కడెక్కడి నుంచో వచ్చే వాళ్ళని ఇక్కడ ప్రజలు ఎలా ఆదరిస్తారని చెప్పి ప్రజలు దర్శి నియోజకవర్గంలో అక్కడక్కడ చర్చించుకుంటున్నారు. దర్శి నియోజకవర్గంలో కాపులకి కనుక టీడీపీ టికెట్ ఇస్తే సరైన సమయంలో సరిపోటీ ఉంటుందని కూడా కొందరు వాదిస్తున్నారు.